Rebel star Prabhas movie the Raja Saab కోసం ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. కానీ ఆ క్యూరియాసిటీ కామన్ ఆడియన్స్ లో లేదు. ఇక ఫౌజీ గురించి ఎవరికీ ఆ ఫోకసే కనిపించట్లేదు. కాకపోతే ఫ్యాన్స్ ని కూడా మించేలా కామన్ ఆడియన్స్ లో క్యూరియాసిటీ పెంచేస్తున్న ప్రాజెక్ట్ మాత్రం స్పిరిట్. అర్జున్ రెడ్డి, యానిమల్ లాంటి మూవీలతో ఓ అనామకుణ్ణి ఓ బాలీవుడ్ రొమాంటిక్ హీరోని వైల్డ్ గా చూపించాడు సందీప్ రెడ్డి వంగ. అలాంటిది బీస్ట్ లాంటి ప్రభాస్ దొరికితే తనని ఎలా చూపిస్తాడో అన్న ఆతృత సినిమా లవర్స్ లో ఉంది. డైనోసార్ లాంటి కటౌట్ ని అంతకు మించేలా చూపించే సత్తా ఉన్న దర్శకుడు. కానీ ఏడాదిగా వెయిట్ చేస్తున్నాడు. జనవరిలో అనుకున్న స్పిరిట్ సెప్టెంబర్లో లాంచ్ అవుతోంది. కానీ అప్పుడు స్టార్ట్ కాదు, కనీసం దీపావళి సందర్భంగా నవంబర్లో వస్తుందా అంటే ఆ ఛాన్స్ కూడా లేదు. రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు వెయిట్ చేయాల్సిందే. అంటే ఆల్మోస్ట్ ఏడాది వృధా అయినట్లే. మరి ఆగస్టు సెప్టెంబర్ నుంచి నవంబర్కి మార్చిన ప్రభాస్ ఎందుకు జనవరి వరకు టైం అడుగుతున్నాడు? ఇలాంటి టైంలోనే the Raja Saab ఎలాంటి వివాదంలో ఇరుక్కుంది? Take a look.
Sandeep Reddy Vanga మేకింగ్లో lover boy rowdy స్టార్లా మారిపోతారు. అలాంటిది రెబల్ గార్డ్ దొరికితే వెండితెర వెలిగిపోవటం కాదు, మండిపోతుంది. అలాంటి కాంబినేషన్లో స్పిరిట్ అంటే ఫ్యాన్సే కాదు, సినిమా లవర్స్ కూడా పండగ చేసుకున్నారు. ఇక థియేటర్స్లో సినీ సునామీ కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడే ఇంత సడన్ గా మూలకు పడిపోయిన స్పిరిట్ అప్డేట్స్ హైలైట్ అవ్వడానికి రీజన్ సందీప్ రెడ్డి ప్రభాస్ విజన్. నిజానికి స్పిరిట్ మూవీ జనవరిలో మొదలవ్వాలి, కానీ జూన్ లేదంటే జూలైకి వాయిదా వేశారు. కట్ చేస్తే లేదు ఆగస్ట్ ఎండ్ కల్లా ఈ సినిమా లాంచ్ చేయబోతున్నట్టు టీం లీకులు ఇచ్చింది. తీరా చూస్తే కింగ్డమ్ ప్రమోషన్ కోసం వచ్చిన సందీప్ రెడ్డి వంగా మాత్రం సెప్టెంబర్ చివరిలో స్పిరిట్ లాంచ్ చేస్తామని తేల్చేశాడు. అయితే సెప్టెంబర్ నుంచి నవంబర్కి లాంచింగ్ డేట్ మారే టైంలో లేదు సెప్టెంబర్ ఇరవై రెండుకే లాంచ్ చేయాలని సందీప్ ఫిక్స్ అయ్యాడు. కానీ రెగ్యులర్ షూటింగ్ మాత్రం ఈ ఏడాది అస్సలు జరిగే అవకాశమే కనిపించట్లేదు. కనీసం నవంబర్లో కూడా షూట్ చేయరని తెలుస్తోంది. జనవరి వరకు ఆగాల్సిందే అని రెబల్ స్టార్ ప్రభాస్ సందీప్కి క్లారిటీ ఇచ్చాడట. మరో నాలుగు నెలలు వెయిట్ చేయమని ప్రభాస్ రిక్వెస్ట్ చేశాడట. Fauji shooting, patch work, song shooting అంతా అవ్వటానికి నాలుగు నెలల సమయం పట్టేలా ఉంది. ఈలోపు కొంత స్పిరిట్ షూట్ చేయొచ్చు కదా అంటే సందీప్ కండిషనే ఆపుతోంది. స్పిరిట్ మూవీ చేస్తున్నప్పుడు మరే సినిమా చేయొద్దని సందీప్ తేల్చాడు. అలా చేయాలంటే కమిటైన the Raja Saab, Fauji తాలూకా ఏమాత్రం పెండింగ్ వర్క్ ఉండొద్దంటే మరో నాలుగు నెలలు పడతాయని తేల్చాడట రెబల్ స్టార్ ప్రభాస్. విచిత్రం ఏంటంటే ఏప్రిల్లో రావాల్సిన రాజాసాబ్ ఆగస్టుకి వాయిదా పడింది. తర్వాత క్రిస్మస్కి అన్నారు. కానీ ఇంతవరకు రిలీజ్ కాలేదు. జనవరికే పోస్ట్ పోన్ అయ్యేలా ఉందనటంతో ఈ సినిమా రైట్స్ కొన్న నార్త్ ఇండియన్ డిస్ట్రిబ్యూటర్స్ తనిచ్చిన రెండు వందల పద్దెనిమిది కోట్ల వడ్డీతో సహా ఇవ్వమని the Raja Saab ప్రొడ్యూసర్కి తేల్చాడు. అదే ఇప్పుడు షాకింగ్ న్యూస్గా మారింది. ఇలాంటి టైంలో స్పిరిట్ షూటింగ్ రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు మొదలవ్వదని తేలటం కొంతవరకు ఫ్యాన్స్ని డిసప్పాయింట్ చేసేదే.